ఓం namovenkateshaya. 7 శనివారాల వ్రతంలో ముడుపు ఎలా కట్టాలి? 7 శనివారాల వ్రతం చేసేవాళ్ళు ముడుపు ఎలా కట్టాలంటే స్వామివారిని తలుచుకొని మీ కోరిక ఏమిటో ముందుగానే స్వామివారికి చెప్పాలి. ముందుగా ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని పసుపు నీటిలో ముంచి వస్త్రం పొడిగా ఆరే వరకు ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. తర్వాత ఆ వస్త్రంపై తిరునామం వేసి దాంట్లో పసుపు కుంకుమ వేసి 7 శనివారాల వ్రతం ముడుపు కాబట్టి అన్నీ 7 ఉండేటట్లు చూసుకోవాలి. 7 ఖర్జూరాలు, 7 లవంగాలు, 7 యాలకులు, కొంచెం పచ్చకర్పూరం పొడి వేయాలి. జవారి పొడి కూడా వేయాలి. కొన్ని అక్షతలు, అలాగే మీకు తోచినంత 11 రూపాయలు కానీ, 51 రూపాయలు కానీ, 101 రూపాయి కానీ మీకు తోచినంత ముడుపులో వేసి 3 ముళ్ళు వేయాలి. ముడుపు కట్టేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. స్వామివారి నామాలు చదువుతూ లేదా మీ కోరిక చెప్పుతూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందు ఉంచి 7 శనివారాలు వ్రతం చేసుకోవాలి. ఇలా చేసుకున్న 7 శనివారాల వ్రతం తర్వాత ఈ ముడుపును మనం స్వామివారి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి thirupathi కి వెళ్ళి ఈ ముడుపును స్వామివారి హుండీలో వడ్డీతో సహా తోచినంత సమర్పించుకొని మీ కోరిక చెప్పి తప్పక నెరవేరుతాయి. ఓం శ్రీ వెంకటేశాయ నమః.